ఏలూరు నగరంలో జరుగుతున్న జాతర మహోత్సవాల సందర్భంగా అమ్మవారి కరుణా కటాక్షం, చల్లని దీవెనలు అందరిపై ఉండాలని నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. గ్రామ దేవతలైన గంగానమ్మ, మహాలక్ష్మమ్మ, వినుకొండ అంకమ్మ, పోతురాజు బాబులను దర్శించుకుని మేయర్ నూర్జహాన్ ఎస్ఎంఆర్ పెదబాబు కుటుంబం తరపున పడమర వీధి అమ్మవార్లకు, అలాగే పవర్పేటలో ఉన్న అమ్మవార్లకు మంగళవారం ఉదయం సారి సమర్పించి మొక్కుబడి తీర్చుకున్నామన్నారు. ఇప్పుడు జరుగుతున్న జాతరలో ఒక కొత్తదనంతో ఉప్పొంగిన ఉత్సాహం, భక్తి శ్రద్ధలతో గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ కదిలి వెళ్లి లక్షలాది మంది భక్తులు అమ్మవార్లను దర్శించుకుంటున్నారని మేయర్ అన్నారు. ఈ జాతరలో ప్రత్యేకంగా మహిళలు అమ్మవార్ల మేడల వద్దకు తరలివచ్చి కుంకుమ పూజలు, పారాయణాలు, కోలాటం నృత్యాలు చేస్తూ ఉత్సాహంగా కార్యక్రమాల్లో పాల్గొనడం విశేషమని అన్నారు. జాతరలో ప్రత్యేకంగా ప్రాంతాల వారీగా కుటుంబాలు సామూహికంగా మహిళలు డప్పు వాయిద్యాలు, వివిధ రకాల వేషాలు ఏర్పాటు చేసుకుని తయారు చేసిన పిండి వంటలు, పళ్ళు, ఫలహారాలతో సారె పట్టుకుని ఊరేగింపుగా బయలుదేరి అమ్మవారి మేడల వద్దకు వెళ్లి సారె సమర్పించడం ప్రత్యేకత అని మేయర్ అన్నారు. రాష్ట్రానికి చెందిన పలువురు మంత్రులు, రాజకీయ సినీ ప్రముఖులు తారలు విచ్చేసి అమ్మవార్లను దర్శించుకుని ఆశీస్సులు పొందడం రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం జరిగిందని, ప్రముఖుల సందర్శనతో ఏలూరు గ్రామమంతా సందడిగా మారిందని, నిర్వాహకులు మరింత ఉత్సాహంగా జాతర ఏర్పాట్లు నిర్వహిస్తున్నారని అన్నారు. ఇంత గొప్పగా ఏర్పాట్లు చేస్తున్న ప్రతి ఒక్క జాతర కమిటీ వారిని ఈ సందర్భంగా హృదయపూర్వకంగా మేయర్ నూర్జహాన్ పెదబాబు అభినందించారు.
నేను ఒకసారి ఉండే
మేడం.
నమస్కారం కూడా పెట్టుకునేట్లేదు అన్న.
ఒకటి ఉందా?
బాబాయ్ పంచాయతీ ఇక్కడ ఉంది కానీ మనం వెళ్ళిపోదాం పద.
ఈ విజువల్ బాగుంటది.
అర్జెంట్గా రాలి.
ఆ బాబాయ్ గారు మంచి టైంకి వచ్చారు.
చెట్టు కొద్దిగా వెనక్కుండండి.
మేడం గారు.
నన్ను కొద్దిగా అనుకుంటా.
ఉంటా ఉంటా ఉంటా.
మీరు కూడా కాస్త కాస్త వేయండి అమ్మ సాంబ్రాణి. కొంచెం కొంచెం వేసి అమ్మవారి ధూపం వేయండి. అమ్మ మీరు ఒక్క నిమిషం ఆగండి అమ్మ.
వాళ్ళే మా లోకల్ నాయకులు ఇవ్వకపోయినా గుంటూరు నుంచి మరీ తెచ్చుకొని.
సార్ ఇటు తిరగండి సార్, సార్ ఒకసారి పట్టుకోండి సార్.
Okay sir.
సైదక్క.
అందరికీ నమస్కారం. ఏలూరు నగరంలో అమ్మవారి ఉత్సవాలు ఎంతో ఘనంగా, గంగానమ్మ తల్లి అమ్మవారి ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతూ ఉన్నాయి. దానిలో భాగంగానే మరి ఆ తల్లి ఆశీస్సులు ఏలూరు నగర ప్రజలందరికీ ఉండాలని, అలాగే ప్రతి ఒక్కరిని కూడా సుఖ సంతోషాలు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మరి ఆ తల్లిని కొలుస్తూ ఈ రోజున మరి గంగానమ్మ తల్లి అమ్మవారు, అలాగే పోతురాజు బాబు, ఇనుకొండ అంకమ్మ తల్లి, అలాగే ఆది మహాలక్ష్మమ్మ అమ్మవారిని కొలిచి మరి మా కుటుంబ సమేతంగా కూడా ఆ పడవ పడమటి వీధి అమ్మవార్లు, అలాగే ఇక్కడ పవర్పేట అమ్మవారిని దర్శించుకొని మా మొక్కులు తీర్చుకోవడం జరిగింది. సీరా సారే సమర్పించి మరి ఎంతో అంగరంగ వైభవంగా ఏలూరు నగరంలో ఈ జాతర మహోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా మరి ప్రతి చోట కూడా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కానివ్వండి, పారాయణలు కానివ్వండి, అమ్మవార్లకి పెద్ద ఎత్తున మహిళలు పాల్గొని కుంకుమార్చనలు అవన్నీ కూడా చేయటం చాలా సంతోషించదగ్గ విషయం. అలాగే మరి పడవర వీధి కూడా మరి ప్రత్యేకంగా మరి అందరినీ కూడా తీసుకొచ్చి ఏదైతే ఏలూరు నగరమే కాకుండా చుట్టుపక్కల రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, అలాగే సినీ ప్రముఖులు కూడా అందరూ వచ్చి మరి అక్కడ దర్శించుకోవడం జరుగుతూ ఉంది. మరి ఇంత చక్కగా ఈ కమిటీ సభ్యులు మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం చాలా సంతోషం. మరి రేపు మరి జరగబోయేటటువంటి కార్యక్రమాలన్నీ కూడా కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ ఆ ఉత్సవాలు మరింత ఘనంగా జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అలాగే మరి ఇక్కడ పవర్పేటలో కూడా ప్రత్యేకంగా మరి గౌరవ శాసనసభ్యుల వారి సారథ్యంలో, అలాగే మన పార్థసారి పార్థసారథి గారు ఏఎంసీ చైర్మన్ గారి సారథ్యంలో చక్కగా ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆ తల్లిని మరి మేము కూడా దర్శించుకోవడం చాలా సంతోషం. అలాగే పడమర వీధిలో ఎనిమిదవ తారీఖున మరి ఉదయం ఎనిమిది గంటలకి నల్లమారమ్మ అమ్మవారిని కూడా తీసుకురావడం జరుగుతుంది. పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా పాల్గొని మనకున్నటువంటి భయాలు కానివ్వండి, అలాగే అన్ని అరిష్టాలు ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగించుకునేందుకు ఆ తల్లిని దర్శించుకోవాలని మరి కోరుకుంటూ అందరికీ కూడా. అలాగే ఎనిమిదవ తారీఖున ఇక్కడ పవర్పేటలో కూడా మరి అమ్మవారికి సారె పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా మరి వెయ్యి మంది పాల్గొని ఈ సారిని కూడా తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడ కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఆ తల్లి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.